మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సౌత్ సినిమా ఇండస్ట్రీలో Kamal Haasan ను మించిన నటుడు మరొకరు లేరు అంటూ చాలా రోజుల నుంచి చాలా రకాలు చర్చలు అయితే జరుగుతున్నాయి. అయితే Kamal Haasan సినిమా ఇండస్ట్రీలో చాలా వరకు ఆర్ట్ సినిమాలు చేయడం వల్ల ఆయనకు చాలా రకాల పాత్రలను పోషించే అవకాశం అయితే దక్కింది. దానివల్ల తనలోని నట విశ్వరూపాన్ని తను చూపిస్తూ ఇండస్ట్రీలో చాలా రకాల పాత్రలు చేయగలిగే నటుడు అని చాలామంది ఆయనను కొనియాడారు. ఇక మొత్తానికైతే ఆయన చేసిన ప్రతి సినిమాలో తన పాత్ర హైలైట్ అవుతూ వచ్చేది. ఇక ఇప్పుడు Kamal Haasan సీనియర్ నటుడు, Senior Actor అయిపోయాడు. కాబట్టి ప్రస్తుతం ఉన్న జనరేషన్ లో Kamal Haasan ను రిప్లేస్ చేసే నటుడు ఎవరు అంటూ చాలా రకాల చర్చలైతే జరుగుతున్నాయి. ఇక దీనికి చాలామంది చాలా రకాల నటుల పేర్లను చెబుతున్నారు. అందులో ముఖ్యంగా సౌత్ నుంచి Chiyaan Vikram, Junior NTR ల పేర్లు పెద్ద సంఖ్యలో వినిపిస్తున్నాయి. ఎందుకంటే సౌత్ సినిమా ఇండస్ట్రీలో ముఖ్యంగా మలయాళ సినిమా ఇండస్ట్రీలో ఈ జనరేషన్ లో ఉన్న హీరోలలో టాప్ హీరోలు ఎవరుకు అంత ప్రభావాన్ని చూపించట్లేదు. కాబట్టి తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి Junior NTR చాలా అగ్రస్థాయి నటనను కనబరిచే నటుడని తెలుస్తుంది. ఇక మిగతా నటులు కూడా మంచి నైపుణ్యాన్ని కనబరిచినప్పటికీ Kamal Haasan ను బీట్ చేసేంత నటనను చూపించే సామర్థ్యం అయితే వారిలో లేదు. అందుకే తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి Kamal Haasan ను రీప్లేస్ చేసే నటనని కనబరిచే ఒకే ఒక నటుడు ఎన్టీఆర్ అనే చెప్పాలి. ఎన్టీఆర్ కి సరైన పాత్రలు రావడం లేదు, కానీ వస్తే మాత్రం దుమ్ము రేపుతాడని చాలా మంది సినీ మేధావులు సైతం చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.